ఇంకమ్మా బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలనే చేస్తున్నాను. అమ్మా ఇప్పుడు చేసిన ఏంటా అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఏంటి చాలా మందికి అంటే ఈలాలని కాదు, అది వరకు రోజుల్లోనూ పెద్దవాళ్ళేమో పెద్ద పెద్ద ఇవి నవిలేసేవాళ్ళు అనమాట. అంత దంతాలు అంత గట్టిగా ఉండేవాళ్ళు వాళ్ళకి. మనకి అంటే మనకంటే నాకున్నాయిలే కానీ ఇంకా చాలా మందికి లేదు. చిన్నప్పుడు కానించే పుప్పు పళ్ళు ఇష్టాసరం పుప్పు పళ్ళు అయిపోతున్నాయి. పుప్పు పళ్ళు అయ్యి ఏం చేస్తున్నారంటే హాస్పిటల్లో పోవటం, పన్ను లాగేయడం, పన్ను లాగితే అందం పోతుంది, బెజ్జంలాగా ఎదరు లాగేస్తున్నారు, ఎదరు కూడా మళ్ళీ బెజ్జంలాగా ఉండి అసహ్యంగా ఉంటున్నాయి చాలా మందికి. అదేవిధంగా ఎన్ని మందులు వేసినా కానీ తగ్గట్లేదు. మళ్ళీ ఈ మందులు ఆ మందులను వాడుతున్నారు, ఆ మందులు వేస్తారు, అందులో పెడతారు పుప్పు పన్నుకి, అది తగ్గట్లేదు. కాబట్టి పుప్పు పన్ను ఎలా తగ్గాలా, ఏ రకంగా అయితే మళ్ళీ పుప్పు పన్ను రాకుండా ఉంటుందా, దానికి మందు నేను కనిపెట్టి తెచ్చాను. ఇది నేను వాడాము చిన్నప్పుడు కానించి మా అమ్మ వాళ్ళు వాడారు. మాకు ఎవ్వరికి పుప్పు పళ్ళు అంటూ మా దేశంలోనే లేవు. అప్పుడు వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళకి ఉన్నాయిలే కానీ దేశంలో లేవు. ఇవి కనిపెట్టాలంటే చాలా టైం పట్టింది, ఎక్కడా లేవు. అపార్ట్మెంట్లు కట్టారు కదా, ఎక్కడ అసలు మొక్కంటూ లేవు అనమాట. చాలా చాలా దూరం వెళ్ళాను, వెళ్ళి తెచ్చాను ఈ మొక్క. ఇగోండి ఒకసారి చూడండి, వీటిని ముళ్ళు వంకాయలు అంటారు. ముళ్ళు వంకాయలు అంటే మామూలు మన తెల్ల వంకాయలు లాగానే ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి, తెల్ల వంకాయలు ఏ మాదిరిగా ఉంటాయో ఆ మాదిరిగా ఉంటాయి అన్నమాట. ఇవి కాయలన్నీ గుత్తులు గుత్తులుగా కానీ పట్టుకుంటే ముళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు ఎక్కడైనా కనిపెట్టి దొరికినా కానీ జాగ్రత్తగా తీసుకోండి. చేతులకి అసలు ఆకు కూడా ముల్లే, ఆకుకు కూడా ముల్లే, ఇటుకే కాదు ఆకులకు కూడా ముల్లే. చాలా జాగ్రత్తగా తీసుకొని తెచ్చుకొని ఇప్పుడు నేను చూపెడతాను. ఆ రకంగా మీరు కూడా వాడుకుంటే మీకు ఉండవు. అది నేను చెప్పేది. ఇప్పుడు నేను వాడుతాను, చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ చేసిన దానికి ఏం చేయాలంటే, నేను చేస్తాను కదా, చేసేదానికి పురుగులు అంటే పురుగులు మన పళ్ళల్లో ఉన్న పురుగులు పడిపోతాయి కింద. అది ఇప్పుడు నేను ఆ పురుగులు అనేవి పడిపోతాయని నేను చెప్తున్నాను రండి. ఇదిగోండమ్మా, బొగ్గులు రారేసాను, నిప్పులు పిడకలైనా కానీ ఇది ఇలా రాజేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను రాజేసి పెట్టాను, ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు రండి చూతురు కానీ. గమ్మా ఇప్పుడు ఇలా పెట్టాం కదా మనం, ఊదుడు గొట్టాలు ఉంటాయి కదా కొన్ని ఇళ్లల్లోనూ పుల్లలతో వండుకున్న వాళ్ళకి, అలా ఊదుడు గొట్టమనే నోటికాడ పెట్టుకోవాలి, పొగ నోట్లో పొగ రావడానికి. లేదంటే ఇలా బాటిల్ అయినా పెట్టుకోవాలి నోట్లోను. పెట్టుకుని ఆ పొగ నోట్లోకి వచ్చిన దాకా పీడించుకుంటే ఆ పుప్పు పళ్ళు ఉన్నాయి చూసారా, ఆ పుప్పు పొగ ఎప్పుడు నోట్లోకి వచ్చిందో పిప్పి పళ్ళలో ఉన్న పురుగులన్నీ పడిపోతాయి. ఆ నిప్పుల్లోనే పడిపోతాయి సగం. మనం తీసుకొచ్చి పక్కన వేసేదాకా కూడా ఆగవు, వచ్చేస్తాయి. కాకపోతే నోరు ఆవలించండి, మీరు మింగొద్దు అసలు. అవి చాలా జాగ్రత్తగా. ఈ కాయలు మాత్రము బాగా ఎండబెట్టండి. మీకు చూపెట్టడానికి పచ్చికాయలు వేసాను నేను. నాకు ఇప్పుడు ఎండిన తర్వాత మీకు చూపించాలంటే కుదరదు కదా, అందుకని వేసాను. ఈ కాయలు మీకు దొరికిన తర్వాత తీసుకొచ్చి పసుపు కాయలే కావాలా, తెల్లకాయలు బాగోవు, పసుపు కాయలు అందుకే మీకు చూపించాను అనమాట. ఈ పసుపు కాయలు ఎండబెట్టుకొని ఎండిన తర్వాత ఈ రకంగా నిప్పులు చేసుకొని వేసుకొని అందులోను గొట్టంలోను మనం మూతి పెడితే ఆ పొగ మన నోట్లోకి వస్తే పురుగులన్నీ పడిపోతాయి. ఆ రకంగా చేసుకోమని మరీ మరీ కోరుకుంటున్నా. ఇవి మామూలు విషయం కాదు, అందరికీ దొరకవు కూడాను. ఇవి చాలా పవర్ఫుల్ అనమాట. ఏనికి? పుప్పు పన్నుకి, పుప్పు పన్నులో ఉన్న పురుగులు పడిపోవడానికి. పురుగులు పడిపోతే మన పుప్పు పన్ను ఇంకా బాగుంటుంది కదా.